ఏపీలో ఎన్డీఏ కూటమి ఉమ్మడి మేనిఫెస్టోను విడుదల చేసింది. అందులో ఉన్నటువంటి కొన్ని అంశాలను చూద్దాం. ఇది ఆల్ పార్టీస్ మిక్స్డ్ ఒపీనియన్లా కనిపిస్తోంది, అంటే వాళ్ళ యొక్క ఆలోచనలకి ప్రతిబింబంగా కనిపిస్తోంది. సో ముందుగా ఇక్కడ మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అనేది ప్రధానంగా కనిపిస్తున్నటువంటి విషయం. అయితే ఏదైతే కర్ణాటకలో కాంగ్రెస్ను గెలిపించింది అని అనుకుంటున్నారో అదే హామీని ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. దీపం అనే పథకం కింద ప్రతి ఇంటికి ఏడాదికి 3 సిలిండర్లు ఉచితం. ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వరకు ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 రూపాయలు అందజేత. నిరుద్యోగ యువతకు నెలకు 3,000 రూపాయల చొప్పున భృతి. నిరుద్యోగము అంటే దాని అర్థం ఏంటి? వారికి కావాల్సింది జాబ్, ఉద్యోగం కావాలి. ఈ భృతి అనే దానికి అలవాటు చేస్తే, అంటే ఎప్పటిదాకా ఉద్యోగాలు రాకపోతే అప్పటిదాకా ఈ 3,000 రూపాయల భృతితోనే బ్రతకాల. కనీసం వాళ్ళకి ఉపాధి కల్పన అవకాశాలైనా మెరుగుపరిస్తే బాగుండు, స్వయం ఉపాధి దిశగా. సరే, ఈ నిరుద్యోగ భృతి కూడా ఒక హామీ కనిపిస్తోంది ఇక్కడ. యువతకు ఏటా 4 లక్షల రూపాయల చొప్పున 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారంట. ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షను, స్వచ్ఛమైనటువంటి తాగునీటి సరఫరా, ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకంలో భాగంగా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది. తల్లికి వందనం క్రింద చదువుకుంటున్నటువంటి పిల్లలకు ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం. ఇది ఆటోమేటిక్గా అమ్మ ఒడి అనే పథకం ఏదైతే ఏపీ ప్రజల్లో ఉన్నదో దాని మీదుగా దీన్ని తీసుకొస్తున్నట్లుగా మనం భావించవచ్చు. రైతులకు ఏడాదికి 20,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అంట. తర్వాత ఆక్వా రైతులకు రూపాయిన్నరకే యూనిట్ విద్యుత్. పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు ఇంటి జాగా ఇస్తామని కూడా ఒక హామీని ఇందులో చేర్చారు. ఇప్పటికే మంజూరు చేసిన స్థలాల్లో ఇళ్లు కట్టించి ఇస్తాం. ఇక ఇసుక ఉచితం, ఇదెంతవరకు ఇంప్లిమెంట్ చేస్తారో చూడాలి ఒకవేళ అధికారంలోకి వస్తే. రాజధానిగా అమరావతి కొనసాగింపు, భూ హక్కు చట్టం రద్దు, సముద్ర వేట విరామ సమయంలో మత్స్యకారులకు 20,000 రూపాయల సాయం, వారికి వ్యతిరేకంగా తెచ్చినటువంటి 217 జీవో కూడా రద్దు చేస్తారు. బోట్ల మరమ్మతులకు ఆర్థిక సాయం, చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు. ఇక బీసీల రక్షణకు ప్రత్యేక చట్టం, వృద్ధాప్య పింఛన్ నెలకు 4,000 రూపాయలు పెంచిన పింఛను ఏప్రిల్ 2024 నుంచి అమలు. ఓకే. ఇక దివ్యాంగులకు 6,000 రూపాయల పింఛను, బీసీలకు 50 ఏళ్లకు నెలకు 4,000 రూపాయల పింఛను 50 ఏళ్లకే ఇచ్చేస్తారంట బీసీలకు. ఇక ఎంఎస్ఎంఈలకు, అంకుర సంస్థలకు 10 లక్షల రూపాయల రాయితీ, ఎన్డీఏ తెచ్చిన 10% ఈబీసీ రిజర్వేషన్లు అమలు, చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్ల కోసం కేంద్రంతో సంప్రదింపులు, బీసీ సబ్ప్లాన్ ద్వారా 5 ఏళ్లలో 1,50,000 కోట్ల రూపాయల ఖర్చు, ఉద్యోగుల సిపిఎస్ సమీక్షించి సరైన పరిష్కారం మార్గం చూపిస్తారు అంట.
మార్గం చూపిస్తారు. కానీ సిపిఎస్ మీద స్పష్టమైనటువంటి హామీ ఇచ్చే ధైర్యం చేయలేదు. ఇక అవుట్సోర్సింగ్ అంగన్వాడీ ఉద్యోగులకు న్యాయం చేస్తాం, వాలంటీర్లకు ఏకంగా 10,000 రూపాయల గౌరవ వేతనం అని ఇక్కడ చెప్పడం జరిగింది. 5,000 రూపాయల నుంచి ఏకంగా 10,000 రూపాయలు. కాపు సంక్షేమం కోసం 15,000 కోట్ల రూపాయలు చేస్తాం. ఆదరణ పథకం కింద ఏటా 5,000 కోట్ల రూపాయలతో పరికరాలు ఏర్పాటు చేస్తారంట. అగ్రవర్ణాల్లో ఉండే పేదలకు కూడా న్యాయం చేస్తామని చెప్తున్నారు. దోబీఘాట్లకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్, ఆలయాల్లో పనిచేసే నాయీ బ్రాహ్మణులకు 25,000 రూపాయల గౌరవ వేతనం, గీత కార్మికులకు మద్యం దుకాణాల్లో 10% రిజర్వేషన్లు, వడ్డెరలకు క్వారీల్లో 15% రిజర్వేషన్లు, రాయల్టీ సీనరేజీల్లో మినహాయింపు, స్వర్ణకారుల అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషన్, ఇబ్బందుల్లో ఉన్న చేనేత మరమగ్గాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్, మెగా డిఎస్సిపై తొలి సంతకం, ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల, పరిశ్రమలకు అనుగుణంగా విధానాలు, అందరికీ అందుబాటులో డిజిటల్ లైబ్రరీలు, క్రీడలకు ప్రోత్సాహం, ప్రతి మండలంలో జనరిక్ మందుల దుకాణాలు, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తాం, పండుగ కానుకలు ఇస్తాం, ఈడబ్ల్యూఎస్ నుంచి కాపులకు దామాషా పద్ధతిన రిజర్వేషన్లు, పిఆర్సీ ప్రకటిస్తాం, ఆలోగా ఇంటరిమ్ రిలీఫ్ ఇస్తాం, ఆడపిల్లల విద్య కోసం కలలకు రెక్కల పథకం అంట, ఇది కొత్తగా ప్రారంభిస్తారట. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయల ఆరోగ్య బీమా, అందరికీ డిజిటల్ హెల్త్ కార్డులు, విజయవాడలో హౌస్ హౌస్ నిర్మిస్తాం. ఇక జూనియర్ న్యాయవాదులకు నెలకు 10,000 రూపాయల గౌరవ భృతి. సో ఇలా సాగింది ఏపీలో ఎన్డీఏ కూటమి ఉమ్మడి మేనిఫెస్టో. ఒక రకంగా దీంట్లో ఉచితాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎట్టి పరిస్థితుల్లో అటు వైసీపీకి కాంపిటీషన్ ఇవ్వాలి అంటే ఈ స్థాయిలో ఉచితాలు ప్రకటించాల్సిన అవసరత ఏర్పడిందా? మీరేమనుకుంటున్నారు? ఈ హామీలన్నీ కూడా నెరవేర్చేలాగా ఉన్నాయా? ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని మీరు అవగాహనలోకి తెచ్చుకొని వీటిల్లో ఏ ఏ పాయింట్స్ బాగున్నాయి, వేటిని విస్మరిస్తే బాగుంటుంది అనేది మీ ఆలోచనల్ని తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.